హలో అండి, welcome back to my channel SindhuRaju 143. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే మా గార్డెన్లో మేము ఎటువంటి విత్తనాలు పెట్టుకోకుండా మొలిచిన ఆకుకూరలు అయితే మీకు చూపిస్తున్నాను. ఇది పొనగంటి ఆకు అనమాట. మేమైతే విత్తనాలు ఏం పెట్టుకోకుండా అది న్యాచురల్గా వచ్చింది. పొనగంటి ఆకుకి విత్తనాలు ఏమి వేయక్కర్లేదు. లాస్ట్ ఇయర్ వేర్లు అవి ఉంటే చాలు, అదే మొలిచేస్తుంది వర్షం పడితే. ఒక వర్షం పడింది ఒకరోజు, 2 డేస్ అలా వర్షం పడింది. వర్షానికి అయితే ఫుల్గా అయితే మా గార్డెన్ అంతా పొనగంటాకు వచ్చేసింది. ఎంత చక్కగా వచ్చిందో మీరే చూస్తున్నారు కదా, ఒత్తుగా ఎంత ఫ్రెష్గా అయితే ఉందో. పొనగంటి ఆకు ఫ్రై చేసుకున్న, పప్పులో వేసుకున్న చాలా బాగుంటుంది. ఇక్కడే కాదు, ఇంకా చాలా చోట్ల అయితే ఎక్కువ పొనగంటి ఆకే వచ్చింది. ఇలా చిన్న వీడియో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా ఒక లైక్ ఇచ్చి అయితే వెళ్ళిపోండి. మీరు ఇచ్చే లైక్ నా వీడియో రీచింగ్కి చాలా ఉపయోగపడుతుంది. ఇవి ఎటువంటి మందులు వేసి పెంచిన ఆకుకూరలు కాదు కాబట్టి ఇవి మన హెల్త్కి ఇంకా చాలా మంచి చేస్తాయి. అంతేకాదు, పొనగంటి ఆకు మన కంటి చూపును మెరుగుపరుస్తుంది. కంటి చూపుకి చాలా మంచిగా ఉపయోగపడుతుంది. తప్పకుండా పొనగంటి ఆకు తినండి. సిటీస్లో అయితే తప్పకుండా కొనుక్కునైనా తినండి. మాకైతే ఇలా ఫ్రీగానే దొరుకుతుంది. మా గార్డెన్లో పొనగంటి ఆకే కాదు, ఇంకా చాలా రకాల ఆకుకూరలు ఉన్నాయండోయ్. ఇలా ప్రకృతి సిద్ధంగా లభించే ఆకుకూరలు మన హెల్త్కి అయితే చాలా మంచి చేస్తాయి. ఈ మొక్కనైతే మేము తెలగపిండి ఆకు అని అంటామన్నమాట. తెలగపిండి ఆకు మొక్క అని. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది కిడ్నీలో స్టోన్స్ ఉన్న వారికి చాలా బాగా మెడిసిన్గా ఉపయోగపడుతుంది. స్టోన్స్ త్వరగా పడిపోవడానికి, స్టోన్స్ కరిగించడానికి అయితే చాలా మంచి మెడిసిన్ అన్నమాట. ఇది కూడా పప్పులో వేసుకున్న, ఫ్రై చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా ఒక రకమైన ఆకుకూరే. నేను యూట్యూబ్లో చూసాను ఇదే ఆకుకూర అని. మేమైతే పిచ్చి మొక్కని పీకి పాడేస్తామన్నమాట. యూట్యూబ్లో చూసే వరకు నాకు తెలియలేదు ఇది ఒక రకమైన ఆకుకూరేనని. దీని పేరేంటో నాకైతే తెలియదు, మీకు కామెంట్ చేయండి. యూట్యూబ్లో చూసాను కానీ పేరైతే మర్చిపోయాను. ఇది చిలక తోటకూర అనమాట. ఇది కూడా విత్తనాలు ఏం వేయకుండానే వస్తుంది. వర్షం పడితే చాలు చాలా ఎక్కువ వస్తుంది అనమాట మా గార్డెన్లో. దీన్ని చిలక తోటకూర అంటారు. ఇది కూడా పునర్నవి ఆకుకూరే. ఇది కూడా చాలా ఎక్కువ వచ్చింది. ఇది మేము ఎక్కువ మా విలేజెస్లో తినరనమాట. దీన్ని కూడా పిచ్చి మొక్కే అనుకుని పీకి పాడేస్తారు. కానీ రీసెంట్గా ఒకసారి నేను యూట్యూబ్లో వీడియోస్ చూస్తుంటే ఇది కూడా చూశాను. ఇది పునర్నవి, ఇది కూడా ఒక రకమైన ఆకుకూర, చాలా మంచిది హెల్త్కి అని చెప్పి. తోటకూర మొక్కలు కూడా వచ్చినాయి విత్తనాలు పడి. లాస్ట్ టైం మేము వేసిన మొక్కలకి విత్తనాలు అయితే పడినాయి అన్నమాట. అవి నేలపైన పడి వర్షం పడింది కదా, ఇలా మొక్కలు అయితే వచ్చినాయి. That's all for the video guys.